ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో చోటు చేసుకున్న చైర్మన్ నియామక వివాదంపై ఆలయ కమిటీ సభ్యుడు కోరే కృష్ణ స్పష్టతనిచ్చారు. మంగళవారం స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన మాట్లాడుతూ, సోషల్ మీడియాలో కొందరు వ్యక్తులు రాజకీయ లాభం కోసం అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అవి పూర్తిగా నిరాధారమైనవని తెలిపారు. గత సంవత్సరం అక్టోబర్లో మా కమిటీ మరియు అయ్యప్ప మాలదారులు కలిసి పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి గారిని కేవలం అన్నదాన కమిటీ చైర్మన్ గానే ఎన్నుకున్నాం. ఆలయానికి ఆయన చైర్మన్ కారు. అన్నదాన కార్యక్రమాలకు కావాల్సిన అవసరాలు తీర్చుకునేందుకు మాత్రమే ఆయన బాధ్యతలు స్వీకరించారని తెలిపారు. అయితే కొందరు వ్యక్తులు రాజకీయ లాభం కోసం సుధీర్ కుమార్ రెడ్డిని ఆలయ కమిటీ చైర్మన్ గా నియమించారని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం విచారకరమని, ఇది వారి దివాలా కోరుతనానికి నిదర్శనమని కోరే కృష్ణ అన్నారు. అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ అసలు చైర్మన్ గా ఇప్పటికీ పేర్ల పరమేశ్వరరెడ్డి కొనసాగుతున్నారు. ఆయన ఆరోగ్య సమస్యల కారణంగా అన్నదాన బాధ్యతలు నిర్వర్తించలేని పరిస్థితి రాగా, అందువల్ల ఆయన కుమారుడు సుధీర్ కుమార్ రెడ్డి గారిని అన్నదాన కమిటీ చైర్మన్ గా ఎన్నుకున్నాం. దీనిలో ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేదని ఆయన స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేయడం ద్వారా వ్యక్తుల గౌరవాన్ని దెబ్బతీయడం తగదని, అలాంటి వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆలయ కమిటీ తరపున డిమాండ్ చేశారు. సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులు, అయ్యప్ప మాలదారులు, భక్తులు పాల్గొన్నారు.
రాచర్ల గ్రామం శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం నుండి ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక కథనం ప్రకారం రాచర్ల అయ్యప్ప స్వామి దేవస్థానానికి సంబంధించి పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి గారు అప్రకటిత చైర్మన్గా ప్రకటించుకొని ఆయన సొంత కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని ఆరోపణ చేయడం అనేది జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవము. ఆయన అప్రకటిత చైర్మన్ కాదు, ఆయన ప్రకటిత చైర్మనే. ఏంటంటే 2017లో గుడి నిర్మాణం ప్రారంభమైన టైం నుంచి వాళ్ళ తండ్రి గారు పేర్ల పరమేశ్వరరెడ్డి గారు ఆలయ నిర్మాణ కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా గుడి పూర్తయిన తర్వాత గత 2024 సంవత్సరం వరకు ఆయనే నిర్వహిస్తున్నారు. అయితే ఆరోగ్యరీత్యా శరీరం సహకరించకపోవడం వల్ల మాకు ఒక చైర్మన్ అవసరము, మాకు ఈ కార్యకలాపాలు చూడడానికి, గుడి వ్యవహారాలు చూడడానికి, అలాగే అన్నదాన కమిటీ వ్యవహారాలు చూడడానికి మాకు ఒక చైర్మన్ అవసరం అని చెప్పేసి మా కమిటీ సభ్యులము మరియు అయ్యప్ప స్వాములు అందరము కలిసి మీరు మాకు చైర్మన్ వ్యవహరించాలని చెప్పేసి పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి గారిని మేము సంప్రదించడం జరిగింది. అయితే ఆ సంప్రదిస్తే ఆ సుధీర్ కుమార్ రెడ్డి గారు మేము అయ్యప్ప స్వాములము కమిటీ సభ్యులు అందరం అడగగానే, సరే స్వామి, కమిటీ చైర్మన్గా నాన్న ఉన్నారు కదా, నేను చైర్మన్గా ఉంటే బాగోదు, నేను ఆలయ అన్నదాన కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తాను, మీకు కావాల్సిన కార్యక్రమాలు నేను చూస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. గత 2024 అక్టోబర్ 15వ తేదీన అయ్యప్ప స్వాములము మరియు అందరూ కమిటీ సభ్యులు కలిసి ఆలయ అన్నదాన కమిటీ చైర్మన్గా పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి గారి పేరును ప్రస్తావించడం, ఆయన ఒప్పుకోవడం, ఆ రోజు ఆయన చైర్మన్గా ప్రకటించడం అనేది జరిగింది. ఇది అందరి సమక్షంలో ఆ రోజు ప్రకటించాము. ఇది అప్రకటితం కాదు, ఆయన అప్రకటిత చైర్మన్ కాదు, ఆయన ప్రకటిత చైర్మనే. రాచర్ల అయ్యప్ప స్వామి దేవస్థానానికి గుడి కమిటీ చైర్మన్గా పేర్ల పరమేశ్వర రెడ్డి గారు, అలాగే ఆలయ అన్నదాన కమిటీ చైర్మన్గా పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి గారు ఈ రోజుకి కొనసాగుతూ ఉన్నారు. అలాగే ఇక ముందు కూడా కమిటీ మార్చేంత వరకు కొనసాగుతూనే ఉంటారు. ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాన్ని మేము ఎవరైతే అతను రాజకీయ కోణంతో మమ్మల్ని కించపరచాలని చెప్పేసి, సుధీర్ కుమార్ రెడ్డి గారిని కించపరచాలని చెప్పేసి ఈ విధంగా అప్రకటిత చైర్మన్ అనేటువంటి వాక్యాన్ని వాడారో ఆ వాక్యాన్ని వెంటనే అతను వెనక్కి తీసుకోవాలి. అప్రకటితం అనేటువంటి వాక్యాన్ని మేము తీవ్రంగా అందరం కూడా ఖండిస్తున్నాము అనే విషయాన్ని తెలియజేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఆ విషయాన్ని మేము అయ్యప్ప స్వాముల కమిటీ తరఫున, అయ్యప్ప స్వాముల తరఫున ముక్త ఖండంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు ఎప్పుడు ఎవరు కూడా చేయకూడదనే ఉద్దేశంతో తెలియజేసుకుంటూ, ఇలాంటి నిరాధారమైన ఆధారాలు చేస్తే పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారిని కోరుతూ జై హింద్.